పీరియడ్ సమయంలో చాలా మంది కొద్దిపాటి అసౌకర్యానికి గురవుతుంటారు. అంటే కొందరు బ్యాక్ పెయిన్, స్టమక్ పెయిన్, తిమ్మిర్లు, ఇలా కొన్ని రకాల అసౌకర్యాన్ని కొందరు ఫేస్ చేస్తుంటారు. అయినప్పటికీ కూడా రెగ్యులర్గా పీరియడ్స్ రావడం వల్ల కొన్ని సానుకూల ప్రయోజనాలు ఉన్నాయి. అందులో కొన్ని చూద్దాం. పీరియడ్స్ రావడం అనేది ఆడవాళ్ళలో వాళ్ళ మొత్తం ఆరోగ్యానికి కూడా ఎంతో కీలకమైనది. ప్రతి నెల పీరియడ్స్ రావడం వల్ల అది పునరుత్పత్తి ఆరోగ్యం కావచ్చు, ఈస్ట్రోజన్, ప్రొజెస్టెరాన్, టెస్టోస్టెరాన్ లాంటి హార్మోన్లు సమతుల్యంలో ఉన్నాయనడానికి సూచిక. ఇవి మొత్తం ఆరోగ్యానికి కూడా ఎంతో కీలకం. ఇంకా థైరాయిడ్ ఫంక్షన్ కి, మెన్స్ట్రువల్ సైకిల్ కి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ఎప్పుడైతే రెగ్యులర్ గా పీరియడ్స్ వస్తున్నాయో మన థైరాయిడ్ ఫంక్షన్ కూడా సరిగ్గా పనిచేస్తుంది అనే దానికి సంకేతం. ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో కూడా ఇలా రెగ్యులర్ గా పీరియడ్స్ రావడం అనేది కూడా ఎంతో అవసరము. ఎందుకంటే ఈస్ట్రోజన్, ప్రొజెస్టిరాన్ లాంటి హార్మోన్ల సమతుల్యత కూడా ఎముకల టర్న్ ఓవర్ కి చాలా ముఖ్యం. ఇంకా దేహ ఆరోగ్యానికి కూడా ఇది ఎంతో హెల్ప్ చేస్తుంది. కొన్ని టాక్సిన్స్ ని కూడా క్లీన్ చేస్తుంది. కాబట్టి ఋతుస్రావం అనేది స్త్రీకి అత్యంత సహజమైన మరియు అంశాల కీలకమైనది. దీనివల్ల సానుకూల ప్రయోజనాన్ని పొందడంలో కూడా ఈ రెగ్యులర్ పీరియడ్స్ అనేవి హెల్ప్ చేస్తాయి. కొందరు పీరియడ్స్ లేక రాక చాలా ఇబ్బందులను ఫేస్ చేస్తుంటారు. సో రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చేవాళ్ళు thank you చెప్పుకుందాం. నెక్స్ట్ వీడియోలో పీరియడ్ టైంలో వచ్చే నొప్పి కావచ్చు, కొద్ది రకాల మైగ్రేన్, తిమ్మిర్లు, వీటన్నిటికి సంబంధించి ఒక ఐదు రకాల ఆహార పదార్థాల గురించి తెలుసుకుందాం.